ప్రభుత్వంపై మాజీ మంత్రి Kanna Lakshminarayana విమర్శలు చేశారు. సచివాలయ వ్యవస్థ ద్వారా పెన్షన్ ఎందుకు ఇవ్వడం లేదన్నారు. పెన్షన్లకు నిధులు విడుదల చేశారా లేదా అని ప్రశ్నించారు Kanna Lakshminarayana. ప్రభుత్వం చేతగానితనం వల్లే పెన్షన్లు ఆలస్యమవుతున్నాయన్నారు కన్నా.
నీ దగ్గర ఆడలేక మధ్యల మీద పడినట్టు, నీ దగ్గర డబ్బు లేక, ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి, నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? నువ్వు వాళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను, వీళ్ళ వల్ల ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పే నువ్వు ఈ రోజు వరకు కూడా నువ్వు అకౌంట్లో డబ్బులు వేసావా? సమాధానం చెప్పాల్సిన అవసరం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి నీ చేతగానితనాన్ని ఎదుటివారి మీద రుద్ది నువ్వు లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే ప్రజలంత పిచ్చోళ్ళు కాదు.